L I C వారి జీవన్ లాభ్ టేబుల్ నెంబర్ వచ్చేసి సెవెన్ త్రీ సిక్స్. లాభాలతో కూడిన limited premium non linked endowment policy అని కూడా అంటారు. రోజుకి నూట యాభై రూపాయలు ఆదా చేయండి పదహారు సంవత్సరాలు మరియు పొందండి ముప్పై ఒకటి లక్షలు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత. అది అబ్బాయి చదువు అయినా అమ్మాయి పెళ్ళి అయినా. వయోపరిమితి ఎనిమిది నుండి యాభై సంవత్సరాలు. ప్రీమియంలో తొమ్మిది సంవత్సరాల మినహాయింపు. రుణ సౌకర్యం అందుబాటులో ఉంది. సహజ మరణ కవరేజ్ పన్నెండు లక్షలు, ప్రమాదశాత్తు మరణం ఇరవై నాలుగు లక్షలు. రోజుకి ఐదు వందలు ఆదా చేయండి పదహారు సంవత్సరాలు మరియు పొందండి కోటి రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత. రోజుకు నూట ఐదు రూపాయలు ఆదా చేయండి పదిహేను సంవత్సరాలు మరియు పొందండి పద్నాలుగు లక్షలు ఇరవై ఒకటి సంవత్సరాల తరువాత. రోజుకు డెబ్బై ఐదు రూపాయలు ఆదా చేయండి పదహారు సంవత్సరాలు మరియు పొందండి పదిహేను లక్షలు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత. రోజుకు యాభై రూపాయలు ఆదా చేయండి పదిహేను సంవత్సరాలు మరియు పొందండి ఆరు లక్షల నలభై ఐదు వేలు ఇరవై ఒకటి సంవత్సరాల తరువాత. రోజుకి నూట పదిహేడు రూపాయలు ఆదా చేయండి పది సంవత్సరాలు మరియు పొందండి
ఎనిమిది లక్షల ముప్పై రెండు వేలు.
పదహారు సంవత్సరాల తరువాత. రోజుకి యాభై ఒకటి ఆదా చేయండి పదహారు సంవత్సరాలు మరియు పొందండి పది లక్షల యాభై వేలు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత. రోజుకు డెబ్బై ఐదు రూపాయలు ఆదా చేయండి పదిహేను సంవత్సరాలు మరియు పొందండి పది లక్షలు ఇరవై ఒకటి సంవత్సరాల తరువాత. రోజుకి రెండు వందల పదకొండు రూపాయలు ఆదా చేయండి పది సంవత్సరాలు మరియు పొందండి పద్నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలు పదహారు సంవత్సరాల తరువాత. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.